నమస్తే, welcome to GX9 News. Polavaram మండలం బోడిగూడెం గిరిజన బాలికల ఉన్నత పాఠశాలలో శుక్రవారం ప్రధానోపాధ్యాయులు బి రామదాస్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో ఉన్నటువంటి అనేక అంశాలను తల్లిదండ్రులతో చర్చించడానికి ఉపాధ్యాయులకు అవకాశం ఉంటుందని ఆయన అన్నారు.
నేను ఇదే స్కూల్లో 1వ తరగతి నుండి 7వ తరగతి దాకా ఇదే స్కూల్లో చదువుకున్నా. అదేవిధంగా ఫస్ట్ అపాయింట్మెంట్ అంటే నాకు జాబు 2001లో వచ్చింది.
విద్యార్థులతో అనేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు భద్రమ్మ, కనకదుర్గ, సుజాత, విజయలక్ష్మి, శాంతి, విద్యార్థుల తల్లిదండ్రులు, సర్పంచ్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 26 ఈ స్కూల్లోనే జాయిన్ అయ్యా. 1వ తరగతి నుండి 8వ తరగతి దాకా ఇదే స్కూల్లో చదువుకున్నాను. అలాగే జాబ్ వచ్చిన తర్వాత సుమారుగా ఇక్కడ 8 సంవత్సరాలు ఎస్జిటిగా ఇదే స్కూల్లో చదివాను. అదేవిధంగా ఇక్కడ నుండి సింగనపల్లి పాఠశాలకి ప్రమోషన్ మీద వెళ్ళి మరలా గజిటెడ్ హెడ్ మాస్టర్గా ఇదే పాఠశాలలో జాయిన్ అవ్వడం జరిగింది. అది నాకు గర్వంగా ఉంది. ఇదే స్కూల్లో చదివాను, ఇదే స్కూల్లో హెచ్ఎంగా రావడం అనేది సంతోషంగా ఉంది. అసలు ఈ పేరెంట్స్ మీటింగ్ ఎందుకు మరి ఇప్పుడు దాకా మాట్లాడారు? ఈ పేరెంట్స్ మీటింగ్ ఎందుకు కండక్ట్ చేస్తుంది ప్రభుత్వం? మీరు ఎవరైనా చెప్తారా అంటే తల్లిదండ్రులు ఎవరు చెప్పలేని పరిస్థితి. మీరందరూ ఎందుకు వచ్చారు ఈరోజు ఇక్కడికి? మీరందరూ ఎందుకు వచ్చారమ్మా? పేరెంట్స్ వచ్చారు కదా. పేరెంట్స్ మీటింగ్ దేని కొరకు పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది అంటే పంచాయతీ ప్రెసిడెంట్ గారు, ఎస్ఎంసీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఏదో స్పీచ్ ఇస్తారు, ఆ స్పీచ్ విని వెళ్ళిపోవాలని వచ్చారా? అసలు ఈ పేరెంట్స్ మీటింగ్ ఎందుకు? మీకు ఎవరికైనా ఇన్ని సంవత్సరాలు ఇది ఎన్నోసారి ఇది పేరెంట్స్ మీటింగ్ జరగడం? మూడోసారి మెగా పేరెంట్స్ మీటింగ్ ఇది మూడోసారి జరుగుతుంది. దేనికి వచ్చారు మీరు? దేనికి వచ్చారు? మీ పిల్లల్ని చూసుకుని వెళ్ళడానికి వచ్చారా? అసలు ఈ పేరెంట్స్ మీటింగ్ ఎందుకు? ఎందుకంటే మీ పిల్లలకి ఇప్పుడు దాకా ఎగ్జామినేషన్ జరుగుతాయి. 3 ఎగ్జామినేషన్ జరిగినాయి, FA1, FA2, SA1. ఈ 3 ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత ఈ 3 ఎగ్జామినేషన్స్లో మీ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఎలా చదువుతున్నారు, టీచర్స్ ఏ ఏ పరికరాలు ఉపయోగించి పాఠాలు చెప్తున్నారు అనే దాని గురించి తెలియజేసుకోవడమే. అంతేగాని ఇది అయిపోయిన వెంటనే భోజనం చేయడము, లేకపోతే మీకు వ్యక్తిగత పనులుండి వెళ్ళిపోవడము, దానికోసం కాదు మీరు రావాల్సింది. ఇక్కడ మీ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, బాగా చదువుతున్నారా, బాగా చదవట్లేదా, ఏ సబ్జెక్టులో తక్కువ మార్కులు వస్తున్నాయి, ఏ సబ్జెక్టులో వాళ్ళకి ఇంకా అవసరం ఉంది అని తెలియజేయడానికే ఈ ఎస్పెషల్ ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పరీక్షలు ఏ విధంగా రాసేవాళ్ళు తెలుసా మీకు? మీరు ఏ విధంగా రాశారు గతంలో పరీక్షలు? మీరు ఏ విధంగా రాశారు? ఏ విధంగా రాసి ఉంటారు? ఒక క్వశ్చన్ పేపర్ ఇచ్చేవాళ్ళు, ఆన్సర్ షీటు, ఆ ఆన్సర్ షీట్లో క్వశ్చన్ పేపరు రాసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం మీకు ఇటువంటి బుక్లెట్ ఇచ్చారు మీ పిల్లలకి.
ఇది ఎగ్జామినేషన్ బుక్లెట్. ఇది ప్రతి సబ్జెక్ట్కి ఒక బుక్లెట్ ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్ కూడా ఒక బుక్లెట్ ఉంటుంది. బుక్లెట్ అంటే అర్థం ఏంటి? ఇది మ్యాథ్స్ అసెస్మెంట్ బుక్. మొదటి ఎగ్జామ్ నుండి స్టార్ట్ అయ్యి చివరి వరకు మీ అమ్మాయి ఏ క్లాస్ అవుతుందో ఆ క్లాసు, ఉదాహరణకి 10వ తరగతి అయ్యేదాకా ఈ బుక్లోనే ఎగ్జామినేషన్ రాయడం జరుగుతుంది. వేదిక పైన ఉన్నటువంటి అతిరథ మహారథులకి మీకు అందరికీ ఈ బుక్ ఇచ్చాను, ఒకసారి వెరిఫై చేయండి. ఈ బుక్లోనే మీకు మార్కులు రాస్తారు, ఈ బుక్లోనే ఉంటాయి. మీ అమ్మాయికి ఎన్ని మార్కులు వచ్చినవి, FA1లో ఎన్ని వచ్చినాయి, లెక్కల్లో ఎన్ని వచ్చినాయి, తెలుగులో ఎన్ని వచ్చినాయి అనేవి ఈ బుక్లోనే ఉంటాయి. ఇది అసెస్మెంట్ బుక్. ఇటువంటి తెలుసుకోవడానికే మిమ్మల్ని రమ్మన్నది, మీ పిల్లల్ని చూసుకొని వెళ్ళిపోవడానికి కాదు. అదేవిధంగా మనకి ప్రైవేట్ స్కూల్స్లో ఉంటాయి. ప్రైవేట్ స్కూల్స్లో ఏం చేస్తారు? మనం ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళమా? మనం అందరం ఇదే స్కూల్లో చదివిన వాళ్ళమే. ఇక్కడ మీకు ఏం చేస్తారంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కొత్తగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అని ఒకటి ఉంది. దీన్ని షార్ట్ కట్లో HPC అంటారు. అంటే అర్థం ఏంటి? మీ అమ్మాయికి ఎన్ని మార్కులు వచ్చినవి అనేది కూడా ఇందులో ఉంటాయి. అదేవిధంగా మీ అమ్మాయి ఎంత బరువు ఉంది, ఎంత ఎత్తు ఉంది, చెస్ట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ప్రథమ భాష ఏంటి, ఇవి కూడా పైన స్టేజ్ మీద ఉన్న అతిథ మహారాజుల దగ్గర ఉన్నాయి. ఒకసారి వెరిఫై చేస్తారని చెప్పి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది దానికోసం మీరు రావాలి ఇక్కడికి. మీరు రావడం అనేది దేనికి? మీ యొక్క పిల్లల యొక్క విద్యా ప్రగతి ఏ విధంగా ఉంది, ఆరోగ్య పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ సబ్జెక్టులో వెనకబడి ఉన్నారు అని తెలుసుకోవాలి. మీరు ఇప్పుడు తెలుసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీరు నాకు మళ్ళీ రిపోర్ట్ ఇవ్వాలి, మీ తల్లిదండ్రులందరూ కూడా. యాజ్ ఏ హెడ్ మాస్టర్గా మా అమ్మాయి పలానా సబ్జెక్టులో వెనకబడి ఉందండి, లేకపోతే మా అమ్మాయి ఈ యొక్క విషయాల్లో వెనకబడి ఉంది అని మీరు నాకు తెలియజేయాలి. మీరు తెలియజేసినట్లయితే నేను ఆ సమస్యలను మరోసారి నెక్స్ట్ మళ్ళీ మెగా పేరెంట్ మీటింగ్ అప్పటికల్లా నేను అన్ని సర్దుబాటు చేసుకోవడానికి నాకు అవకాశం కలుగుతుంది. మీరు వచ్చేసి మీ పిల్లల్ని కలిసి వెళ్ళిపోవడం కాదు ఈ పేరెంట్స్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీ పిల్లలు విద్యాస్థాయి ఏ విధంగా ఉందనేది తెలియాలి. అది నాకు కంపల్సరీగా మీరు చెప్పేసి నేను నా రూమ్లోనే ఉంటాను. మీ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఏ ఏ సబ్జెక్టులో వెనకబడి ఉన్నారు అనేది నాకు చెప్పాలండి.